అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయి ఊహించని 3 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలు కానీ, ఇప్పటికే పంపిణీ చేసేటువంటి రేషన్ కానీ, ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే రేషన్ కార్డును ఆధారంగా తీసుకుని వీటన్నిటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు పంపిణీ చేస్తుంది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఊహించిన విధంగా మరొకసారి ఈ 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరింత మేలు చేయబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. మరి అనేక పథకాల అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగిన వారికి మరొకసారి ఈ 3 పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చేందుకు ఆయన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ 3 శుభవార్తలు ఏంటి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ యొక్క 3 అప్డేట్స్ ద్వారా మనకు ప్రభుత్వం చెప్తున్నది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేసుకుని చూస్తారో అప్పుడు మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా ఎవరైతే మనకు అంటే ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి పథకాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి 3 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. మరి సూపర్ 6 పథకాల అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి అదే తరహాలో మరొకసారి ఈ యొక్క 3 పథకాలను విడుదల చేసి, అంటే ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటేనే ఈ 3 పథకాలకు కూడా మీరు అప్లై చేసుకోగలుగుతారు. మరి 3 పథకాలకు మీకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుందన్నమాట. ముఖ్యంగా మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఎన్టీఆర్ భరోసా కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మొట్టమొదటిగా ఈ నెల 28వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతోంది. మరి కొత్త పింఛన్లకు ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు అవకాశం లేకపోవడంతో దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ మొదలు పెడతామని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం లేక తీవ్ర స్థాయిలో మనకు పింఛన్దారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 4 కేటగిరీల పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. మరి ఈ 4 కేటగిరీల పింఛన్లకు కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. మరి పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉంటేనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే అప్లై చేసుకోలేరు. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు రేషన్ కార్డు ఇంకా లేకుండా ఉన్నా కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నా కూడా ఇప్పుడు కూడా అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోండి. మరి నెల 28 తర్వాత ఈ కొత్త పింఛన్లకు, వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు, ఒంటరి మహిళ పింఛన్కు, నేతన్న పింఛన్కు, ఈ పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వ వికలాంగుల పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. ప్రస్తుతానికైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే ఈ యొక్క స్పౌస్ పింఛన్కైతే అవకాశం ఇచ్చింది. ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్ దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. మరి స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే కూడా మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని గతంలోనే ఎప్పుడో ప్రారంభిస్తామని చెప్పినా కానీ కొన్ని అనివార్య కారణాలు, సాంకేతిక కారణాలు, నిధుల కొరత, వీటన్నిటి వల్ల ఏమైందంటే ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ యొక్క 1500 రూపాయల పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి కూడా రేషన్ కార్డు అనేది చాలా అవసరం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకం గురించి కూడా ఆయన నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలను అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకుంటే ప్రతి నెల కూడా మీకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల వరకు కూడా మీకు అందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం దీనిపైన కూడా కసరత్తులు అనేది చేస్తూ ఉంది. మరి ఈ యొక్క 1500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి రేషన్ కార్డు అనేది లేకపోతే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి రేషన్ కార్డు ఉందా లేదా చెక్ చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి ఈ పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఏర్పాట్లు చేసి దాని ద్వారా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి కూడా రేషన్ కార్డు చాలా అవసరం కాబట్టి మీకు ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం, అలాగే మీకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా లేకుండా ఉంటే కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవడం కూడా చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది ప్రతి మహిళ కూడా. కాబట్టి రేషన్ కార్డు ఉంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. రేషన్ కార్డు ఉంటేనే మనకు అన్ని పథకాలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి నెల రేషన్ కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుని వీటన్నిటి ద్వారా మనం లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉంటే ఈ పథకాల ప్రయోజనాలను ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి మొట్టమొదటిగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం కొత్త పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతోంది. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 1500 రూపాయలు అయితే ఇవ్వబోతోంది ప్రతి నెల కూడా. ఇక మూడో శుభవార్త కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు అందించబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మనకు 4000 రూపాయలనైతే అందించబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అవకాశాన్ని ప్రభుత్వం ఈ మూడో శుభవార్త కింద అయితే అందించబోతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కూడా నిధులను ఈ నెల 28న సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడో విడత 4,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి, ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి, ప్రతి పెన్షన్దారుడు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎందుకంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మనకు పథకాలను అయితే అమలు చేస్తూ ఉంటాయి. మరి ఏ పథకం మనకు రావాలన్నా, ఏ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలన్నా మనకు రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ఈ రేషన్ కార్డు ఉంటేనే మనం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డుకు లేకుండా ఉంటే ఎవరైనా సరే కొత్త వాళ్ళు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా ఆల్రెడీ మాకు రేషన్ కార్డు ఉంది అనుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట అప్లై చేసుకుని. మరి నెల 28న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి తేదీలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆ ఖచ్చితమైనటువంటి తేదీల ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కానీ, పెన్షన్లు కానీ, ఎన్టీఆర్ భరోసా కొత్త పింఛన్లు కానీ, ఆడబిడ్డ నిధి పథకాలకు కానీ మీరు అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు సంబంధించిన ఆ 3 శుభవార్తలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని కూడా మీరు తీసుకోవడానికి రేషన్ కార్డు అనేది చాలా అవసరం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు ఊహించిన విధంగా 3 శుభవార్తలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.